మియాపూర్ డివిజన్లోని సుభాష్ చంద్రబోస్ నగర్కు చెందిన ఓ మహిళ తన భర్తపై ఆరోపణలు చేస్తూ శ్రీశక్తి మహిళా సంఘాన్ని ఆశ్రయించింది. తన భర్త తాను ఇంకా బతికే ఉన్నప్పటికీ రెండో పెళ్లి చేసుకున్నాడని, అది చట్టవిరుద్ధమని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. బాధితురాలు మీడియాతో మాట్లాడుతూ, నాకు నా పిల్లలను చూసుకోవటానికి నా భర్త కావాలి, కానీ అతను నన్ను వదిలేసి మరో పెళ్లి చేసుకున్నాడు. రెండో పెళ్లి చేసుకున్న అతనిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. అంతేకాక అతని రెండో భార్యపై పోలీసులు కేసు పెట్టి జైలుకు పంపించాలని కోరుతున్నాను అంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
పెళ్ళయింది సార్. 18 సంవత్సరాలు పెళ్ళయింది మాకు. 11 సంవత్సరాలు బాగున్నాము. ముగ్గురు ఆడపిల్లల సంతానం నాకు. నాకు అక్కడే ఉంచుకొని రెండో పెళ్లి చేశారు. రెండు పెళ్లి చేసుకుంటే నాకు తెలియలేదు. 20 రోజుల నుండి ఫాలో అవుతున్నా సార్, కానీ అక్కడ న్యాయం ఎవరు చేయలేరు. ఊరు పెద్దలు కానీ ఎవ్వరు న్యాయం చేయలేరు మాకు. అక్కడ కోర్టుకి వెళ్ళినా అంతే వెళ్ళా. నేనుండనుక ఈమెది ఎందుకు చేసుకున్నాడు, నేను చచ్చిపోయాను అనుకుని చేసుకున్నా ఎట్లనా? ముగ్గురు అమ్మాయిలు నాకు మళ్ళా ఎందుకు చేసిండు, ఎందుకు కోర్టు ఒప్పుకుంది, ఈమెను ఎందుకు చేసుకున్నాడని నేను న్యాయం కోసం అడుగుతున్నాను సార్.
మీకు బలవంతంగా చేసిరా లేకుంటే మీ ఇష్టంతో చేసిరా?
ఒప్పించలేరు సార్. అత్త మామ అందరూ ఇక కొట్టి బయటికి వేసారు నాకు. అసలు మా ఆయన కూడా నాకు తెలియనే తెలియదు. నేను ఇడాకులు కూడా ఇవ్వలేను అసలు. నేను ఇంటికన్నా అక్కడక్కడ పంపించి అక్కడ చేసి పెద్దవాళ్ళు అంతా కూర్చొని చేశారు.
దేని గురించి చేశారమ్మా బయటికి?
ఇక
ఆమె రెండో పెళ్లి చేసుకున్నారు కదా, మీకు తెలియకుండా చేసుకున్నారా?
నాకు తెలియకుండానే చేసుకోరు సార్.
మీరు అప్పుడు ఖండించలేదా వాళ్ళని, ఇట్లా చేసిర్రు ఎందుకు చేసిర్రు నేను ఉండంగా అడగలేదు, కేసు పెట్టలేదా?
అడిగిన సార్, అడిగిన పెట్టాను సార్, కేసు పెట్టాను మాడుగులో.
ఎక్కడ పెట్టారు?
అక్కడ మా కర్ణాటక హెబ్బాల్ క్రాస్ అని మా ఊరు వస్తుంది, మాడుగులో పెట్టాను. కానీ పోలీసులు కూడా పట్టించుకోలేదు. ఎఫ్ఐఆర్ నార్మల్ చేసి కోర్టుకి వేసారు. ఇక కోర్టుకే తిరుగుతున్నాం, కొట్టుడు తిట్టుడు అని.
ఇప్పుడు మీ అత్త మామ ఏమన్నారు?
ఏమనలేరు సార్, ఆహా అడగలేరు సార్.
వాళ్ళకి తెలియదా? వాళ్ళకి తెలుసా తెలియదా పెళ్ళైంది?
తెలుసు సార్, తెలిసి సంతకాలు పెట్టి పెళ్లి చేశారు సార్. అక్కడ పెట్టారు,
సంతకాలు పెట్టారా? చూపాను
పెట్టినా ఇదిగోండి మా సంతకాలు ఇక్కడ సంతకాలు.
ఇక్కడ కూడా పెట్టారు. తెలియనట్లే నా పిల్లల్ని నన్ను ఇంటి బయట వేసి వాళ్ళు పంపించారు సార్.
వీళ్ళకి న్యాయం జరగదని చెప్పేసి మేము యూట్యూబ్ ఛానల్ వీడియోలు చేసి పెడుతుంటే అక్కడి నుంచి గలీజ్ గలీజ్గా బ్యాడ్ కామెంట్స్ పెట్టడము, మీరేం పీక్కుంటారో పీక్కోండి, మీరేమైనా చేసుకోండి అని
న్యాయమే జరగలేదు సార్.
అన్నా.
చెప్పడము, మీరేమైనా చేసుకోండి, ఏం పీక్కుంటారో పీక్కోండి అని చెప్పడం, ఇలాంటివన్నీ ఇలాంటి వాట్స్ అన్ని వాడుతున్నారు. పవన్ అంట ఆడి పేరు.
ఒక ఆడపిల్లకి న్యాయం చేసి పోగొట్టి నువ్వేం పీక్కుంటావు పీక్కో, నీ మేడం ఉట్టి బ్రోకరు, ఆమెతో ఏం కాదు, మీరేం చేసుకుంటావు చేసుకో. ఇదే బ్రోకర్ చెప్తుంది మీకు ఈ రోజు స్త్రీ శక్తి సంఘం నుంచి స్త్రీ శక్తి అంటే ఏంటి, ఎంత శక్తి ఉందో అనేది ఇప్పుడు మేము నిరూపిస్తాము. వాడెంత వాడి బ్రతికెంత అనేది పక్కన పెడితే ఒక ఆడపిల్లకి అన్యాయం చేయడం చాలా తప్పు, అవునా కదా? ఇప్పుడు నీ ఇంటి ఆడపిల్ల కానీ ఇంకొక ఇంటి ఆడపిల్ల కానీ ఈ రోజు ఊరి పెద్దలు వాళ్ళ ఫ్యామిలీ ఉండంగా ఇంకొక ఫ్యామిలీని తెచ్చి పెట్టుకుంటారా? ఈ అమ్మాయికి ఇష్టం లేకుండా తన భర్త తన ఇంకొక సెకండ్ వైఫ్ తో ఉండి ఈ అమ్మాయి ముందే తిరుగుతుంటే ఎలా ఉంటుందండి? అర్థం చేసుకోండి ఒకసారి.
మా ముందే తిరగడం, మా ముంగటే ఫంక్షన్కి వెళ్ళడము, రోజు చేయడం.
ఇదిగో చూడండి ఎలా ఈ అమ్మాయిని ఎట్ట కొట్టినా చూడండి.
మళ్ళీ ఇంటికి కొట్టి మళ్ళీ తీసుకొచ్చినాక మళ్ళీ కొట్టారు సార్, బాగానే కొట్టి ఇంటికి అత్త మామ అందరూ బాగా కొట్టారు.
మొన్న మేము పోయి తీసుకొచ్చినామండి ఈ అమ్మాయిని. ఇది చూడండి ఎట్ట కొట్టినాడు, చేయి కొట్టినాడా?
మళ్ళీ.
ఈ బిడ్డ చూడండి ఎంత పెద్ద బిడ్డ ఉందో. ఇలాంటి పిల్లల్ని విడిచిపెట్టే వాడు మనిషా పశువు అంటే పిల్లల్ని చూసైనా కడుపు నింపుకోవచ్చు, అవునా?
చేసి రోడ్డు మీద పడేస్తే మా అమ్మమ్మని తెచ్చిపెట్టింది. రోడ్డు మీద పడేస్తే మా అమ్మమ్మ తెచ్చిపెట్టింది. ఇప్పుడు మళ్ళీ మేము ఫంక్షన్ చేయడానికి పోతే అప్పుడు మా అమ్మమ్మ వాళ్ళని వెళ్తే మా మామ దగ్గర తీసుకుపోయి నెల బాగా చూసుకొని ఇప్పుడు సంవత్సరం ఏడిపిస్తుంది మా అమ్మకి. రోజు గొడవ, రోజు తిడతాడు. ఏం తెచ్చి ఇంట్లో మేము సంవత్సరం బాధపడ్డాం సార్. మస్తు సార్ బాధపడ్డాం.
కొడుతుంటాడు. మా అక్కలు తీసుకుపోయి ఉంచుకున్న లంజతందుకు ఇస్తారు సార్. ఎలా చేయాలి? మా మామయ్య ఎత్తుకుపోయి ఒక వారం చూసుకున్నాడు. ఇప్పుడు మరి మరి మా మమ్మీ తిరగమొచ్చి కష్టాలు పెడతారు. పాల ప్యాకెట్ పోతే పాల ప్యాకెట్లు తెచ్చుకొని ఏమైనా చేసుకోండి, అసలు ఏం చెయ్యను, పసే సాయండి అని చెప్తాను సార్.
స్త్రీ శక్తి సంఘం మహిళా మండలం అండి. మా కాడికి ఒక కేసు వచ్చింది. ఈ కేసు ఎలాంటిదంటే కని విని కూడా ఎరగదు. 18 సంవత్సరాల భర్త పెళ్లి చేసుకున్న తర్వాత ముగ్గురు పిల్లలు అయిన తర్వాత అమ్మాయికి చెప్పకుండా 7 సంవత్సరాల కిందట పెళ్లి చేసుకున్నాడు. అది కూడా గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేసుకున్నాడు. సొంత అత్త మామయ్యే తన భర్తకి పెళ్లి చేసినాడు. ఇది ఎక్కడన్నా న్యాయం ఉంటుందా? ఎక్కడన్నా జరుగుతుందా అసలుకి? ఇదిగో దాని సాక్ష్యాలు కూడా తీసుకొచ్చినాను. ఈ అమ్మాయి, వీరిద్దరు భార్య భర్త అంటే వీరిద్దరు. ఈ అమ్మాయికి మోసం చేసి మరో పెళ్లి చేసుకున్నాడు కదా, ఇదిగో చూడండి ఇంత అన్యాయం. ఇది నిజమా అబద్ధమా ఇది కన్ఫర్మ్ చేసుకున్నామని చెప్పేసి మేము కర్ణాటక కూడా పోవడం జరిగింది. అక్కడ మొత్తం చూసుకున్నాము. అక్కడ పోలీసు డిపార్ట్మెంట్ కూడా చాలా అన్యాయంగా ఉంది. ఎంత అన్యాయం అంటే భర్త సైడ్ మాట్లాడుతూ ఈ అమ్మాయి నుంచి కేసు, ఈ అమ్మాయి నా భర్త మరో పెళ్లి చేసుకున్నాడు దేవుడా నాకు కేసు తీసుకోండి అంటే కేసు తీసుకోకుండా భర్త అమ్మాయిని కొట్టినాడన్న కేసే తీసుకున్నారు తప్ప ఈ అమ్మాయికి భర్త మోసం చేసిన కేసు తీసుకోలేదు. ఇది ఎక్కడైనా జరుగుతుందా? ఈ మధ్యకాలంలో మనం చాలా మందిని చూస్తున్నాము, ఇలాంటి నిరుపేదల కోసం రావడం లేదు, ఇలాంటి అన్యాయాల కోసం చట్టాలు మాట్లాడడం లేదు, గవర్నమెంట్ హెల్ప్ చేయడం లేదు. ఒక పనికి మాల చెత్త కులాల చిచ్చు పెట్టి కులాల కోసము ఎందుకు పనికిరాని చెత్త ఒకటి హైలైట్ చేస్తున్నారు పెద్ద మనుషులు. ఒక మహిళా మండలి లీడర్స్ కానీ, ఒక పెద్దలు కానీ, మేము హిందూ మతానికి సంబంధించిన మా అంత పెద్దలు ఎవ్వరు లేదంటూ కొంతమందిని మేము చూస్తున్నాం. వారి పేరు తీయడం ఎందుకు బాగుండదు. వీరందరూ కూడా నేను ఒకటే చెప్తున్నాను, హిందూ మతం అంటే ఏంటి? ఇలాంటి నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సహాయం చేసేదే హిందూ మతం. ఇది మనకి ఎప్పటి నుంచో తెలిసిందే, ఈరోజు కొత్తగా వచ్చేది కాదు. ఇది మేము మా స్త్రీ శక్తి సంఘం ఎక్కడైతే అన్యాయం జరిగితే అక్కడైతే మేము ఖచ్చితంగా ఉంటాము, న్యాయం చేస్తాం ఖచ్చితంగా. ఇదైతే మా చేతిలో తీసుకున్నాము, ఎంతవరకైనా పోరాడతాము, ఈ అమ్మాయికి న్యాయం చేస్తాం. ఇప్పుడు భర్త చేసిన అన్యాయానికి ఈ అమ్మాయి ముగ్గురు బిడ్డలు రోడ్డు మీద పడ్డారు. వీళ్ళకి ఎవరు న్యాయం చేస్తారు? తినని కూడా తిండి లేక వీళ్ళ బాధపడుతుంటే వీళ్ళకి ఎవరు దిక్కు? ఇప్పుడు అమ్మ సొంతం అవుతుందా? అన్నల సొంతం అవుతాడా? చెల్లెలు సొంతం అవుతాడా? కట్టుకున్న భర్త కదా సొంతం అవుతాడు. కొంచెం కూడా భర్తకి ఇంగిత జ్ఞానం లేకుండా, అదే నా భార్యతో నేను సంసారం చేశానే, నా భార్య ఏ తప్పు చేసింది, ఎంతో మంచిగా ఉంటుంది కదా, తనకి నేను ఎట్ట మోసం చెయ్యాలి, ఎందుకు నా భార్యకి నేను మోసం చెయ్యాలి, ఇంకొక పెళ్లి చేసుకోవాలని భర్త ఆలోచిస్తే ఇలాంటివి జరుగుతాయా? ఒకసారి ఆలోచించండి. భర్తకు ఒక న్యాయం, భార్యకు ఒక న్యాయం కాదు, ఏదైనా ఒకటే న్యాయం ఉండాలి. ఇప్పుడు ఈ అమ్మాయి పరిస్థితి ఏంటి? నేను ఈరోజు ప్రతి ఒక్కరు కూడా నేను ఒకటే సవాల్ విసురుతున్నాను. మన ప్రియ చౌదరి గారిని కానీ, మన రాధా మనోహర్ దాస్ గారిని కానీ, ఇంకా కొంతమంది ఉన్నారు పెద్దవాళ్ళు. చెత్త కోసం గొడవ పడకండి, నిజమైన న్యాయం కోసం గొడవ పడండి. ఇది మన చట్టాంగంలో మన హిందూ మతానికి ఉన్న ఒక గొప్పతనం, అవునా కదా? ఈ గొప్పతనాన్ని ఏ వ్యక్తి అయితే ముందుకు నడిపిస్తాడో ఆ వ్యక్తే నిజంగా నిజమైన హిందూ అని మేమంటాం. అమ్మ చెప్పమ్మా నీ బాధ.